Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు మరొక మంచి ఔషధ మొక్కని పరిచయం చేయబోతున్నాను. మరి మీరు చూస్తున్నారు కదండి, ఈ మొక్కని మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో నాకు తెలియదు, కానీ ఒక్కొక్క చోట ఒక్కోలా పిలుస్తారండి. కాశీ పుట్టకాయలు అంటారు, ground cherry అంటారు, wild tomato అంటారు, budama kaya అంటారు, budda busara అంటారు, adavi tomato అంటారు. మరి మీ ప్రాంతంలో ఈ మొక్కని ఏమని పిలుస్తారో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అయితే ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలు మీకు తెలిస్తే మాత్రం అస్సలు మీరు ఈ మొక్కను వదిలిపెట్టరండి. మరి దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏంటి అనేది వన్ బై వన్ మీకు చక్కగా వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి వీటి పత్రాల రసాన్ని మనకి తలనొప్పి కలిగినప్పుడు అక్కడ రాసుకుంటే గనక వెంటనే తలనొప్పి నుంచి ఉపశమనం లభిస్తుందండి. అంతేకాదండి, గజ్జి, తామర వంటి వ్యాధులతో బాధపడుతున్నప్పుడు, ఈ చర్మ వ్యాధులతో బాధపడుతున్నప్పుడు ఆ రసాన్ని, పత్రాల రసాన్ని ఆ వ్యాధి ఉన్న చోట రాసినట్లయితే దురద తగ్గి చాలా త్వరగా ఉపశమనం లభిస్తుందండి. అంతేకాదండి, పత్రాలని నమిలి తీసుకున్నప్పుడు మరియు పత్రాలు కాకపోతే వేరునైనా సరే నమిలి తీసుకున్నప్పుడు లేదా కషాయంలో తీసుకున్నప్పుడు జ్వరం తగ్గుతుందండి. మరి వీటిలో యాంటీ మైక్రోబియల్ గుణాలు ఉన్నాయి. అందువల్ల కడుపులో ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. కొంతమంది కడుపులో అల్సర్స్తో బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారు ఈ మొక్క కషాయాన్ని తీసుకోవటం వల్ల నెమ్మదిగా విముక్తి కలుగుతుందండి. మరి ఈ పండ్లు చూస్తున్నారు కదండి, ఈ పండ్లను ఇలా తినేయచ్చు. వీటిలో విటమిన్ సి ఉంటుంది, బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఉంటాయండి. మరి ఈ మొక్కలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయండి. మొక్క మొత్తం కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలంటే మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ నుంచి మన శరీర కణాలని రక్షిస్తుందన్నమాట. అంతేకాదండి, ఆర్థరైటిస్తో బాధపడేవారు అంటే కీళ్ల వాపుతో బాధపడేవారు ఈ మొక్కని చక్కగా కషాయం రూపంలో తీసుకున్న, ఈ పండ్లు తిన్నా, ఈ లీవ్స్ని తిన్నా చాలా మంచి ఉపశమనం లభిస్తుందండి. ఎందుకంటే వీటిలో విథనోలిడ్స్ అనే సమ్మేళనాలు ఉన్నాయండి. మరి కొంతమందికి మూత్ర విసర్జన చేసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మూత్ర విసర్జనలో కొన్ని సమస్యలు ఉంటాయి పాపం వాళ్ళకి. అలాంటప్పుడు వాళ్ళు దీన్ని తీసుకున్నప్పుడు ఆ మూత్ర విసర్జన సమస్యలన్నీ కూడా మాయమైపోతాయండి. అంతేకాదండి, ఇది కాలేయాన్ని శుభ్రం చేస్తుంది. అంత మాత్రమే కాదు కానీ దీన్ని తీసుకోవటం వల్ల కంటి చూపు మెరుగవుతుందండి.
మరి ఈ మొక్కని మనం ఆహారంగా తీసుకున్నప్పుడు ఇమ్యూనిటీ వ్యవస్థని మెరుగు చేస్తుంది, అంటే రోగ నిరోధక శక్తి మెరుగవుతుందండి. మరి లివర్ ఫైబ్రోసిస్, కిడ్నీ ఫైబ్రోసిస్ వ్యాధితో బాధపడే వారికి ఇది చాలా మంచి ఔషధం అనే చెప్పాలండి. వీటిలో విథనాలిడ్స్ అనే రసాయన సమ్మేళనాలు ఉన్నాయని చెప్పాను కదండి. అందువల్ల యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయండి ఈ మొక్కలో. క్యాన్సర్ రాకుండా, ఒకవేళ క్యాన్సర్ వచ్చిన వారు కూడా వీటిని తీసుకోవటం వల్ల ఆ తీవ్రత అనేది తగ్గుతుందండి. అంతేకాదండి, మలబద్ధకంతో బాధపడే వారికి చాలా మంచి ఉపశమనం లభిస్తుందండి. మరి గొంతులో కఫం తగ్గుతుంది ఈ మొక్కను తీసుకున్నప్పుడు. పొట్టలో కొంతమందికి నీరు చేరుతుందండి, అలాంటి సమస్య కూడా నెమ్మదిగా తగ్గిపోతుంది. కొంతమందికి గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణాశయం గోడ అనేది దెబ్బతింటుందండి. అలాంటి వారు ఈ మొక్కని తీసుకోవటం వల్ల కడుపులో ఉన్న పుండ్లు కూడా తగ్గిపోతాయండి. మరి అంతేకాదండి, ఛాతి జలుబుతో బాధపడేవారు, అంటే బ్రాంకైటిస్తో బాధపడేవారికి కూడా ఇది మంచి ఔషధం అండి. మధుమేహ వ్యాధి గ్రస్తులు ఈ మొక్కని తీసుకోవటం వల్ల చక్కెర వ్యాధి నెమ్మదిగా కంట్రోల్ అవుతుందండి. అంత మాత్రమే కాదండి, అధిక రక్తపోటుతో బాధపడే వారికి ఇది చాలా మంచి ఔషధం అని చెప్పచ్చు. తలనొప్పి ఉన్నప్పుడు అక్కడ ఈ రసాన్ని, ఈ పత్రం రసాన్ని రాస్తే తలనొప్పి తగ్గుతుందని చెప్పాను కదండి. అలాగే కడుపు నొప్పితో బాధపడేటప్పుడు కూడాను ఆ పత్ర రసాన్ని ఆ పొట్ట మీద రాయటం వల్ల కడుపు నొప్పి తగ్గుతుందండి. మరి ఈ వేర్ల నుంచి వచ్చిన రసం తాగినా కూడా తలనొప్పి తగ్గుతుంది మరియు కడుపు నొప్పి కూడా తగ్గుతుందండి. ఇవండి ఈ మొక్కలో దాగి ఉన్న ఔషధ గుణాలు. మరి అయితే దీనివల్ల ఒక చిన్న సైడ్ ఎఫెక్ట్ ఉందండి, అదేంటనేది చెప్తాను చూడండి. ఈ మొక్కలో యాంటీ ఫర్టిలిటీ గుణాలు ఉన్నాయండి. అంటే పిల్లల కోసం ఎదురు చూస్తున్నవారు, కొత్తగా పెళ్ళైన వారు, ఇలాంటి వారు వీటిని తీసుకోకపోవటం మంచిదండి. ఎందుకంటే యాంటీ ఫర్టిలిటీ గుణాలు ఉన్నాయి కాబట్టి గర్భం దాల్చే అవకాశాన్ని ఇవి తగ్గిస్తాయి అన్నమాట. ఇవండి ఈ మొక్కలో దాగి ఉన్న అద్భుతమైన ఔషధ గుణాలు. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.